మాతరం, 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 మాతరం. बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की।
భారతీయత అస్తిత్వాన్ని కోల్పోయి పరాయి పాలనలో మగ్గుతున్న భారతదేశానికి 200 సంవత్సరాలుగా పాలిస్తున్న తెల్లదొరల ఆగడాలను, ఆకృత్యాలను, కనీసం భారతీయుల్ని మనుషులుగా కూడా పరిగణించని ఈ తెల్లదొరతనాన్ని ఎదిరించి భారతదేశ వ్యాప్తంగా ఎంతోమంది ప్రాణాలు తెగించి, ప్రాణాలు త్యాగం చేసి, ఉరి కంబాలెక్కి, బుల్లెట్ తూట్లకు బలైపోయి, అతివాద మితవాద ఉద్యమాలు చేస్తూ, అహింస అనే కొంతమంది, హింసతోనే కొంతమంది అని అందరూ ఉద్యమాలు చేసి ఈ స్వాతంత్ర పోరాటంలో సాధించుకున్న భారతదేశానికి మనం కూడా బాధ్యత తీసుకున్నాం అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది.
విద్యార్థులైనటువంటి వ్యక్తి ఈ కళాశాల చాలా అదృష్టం. ఈ విద్యార్థిని విద్యార్థులందరూ కూడా అదృష్టవంతులు. మరి ఈ కళాశాల నుండి బహిర్గత చేస్తూ మరి ఎంతో కళాశాల అంటే ఈ కళాశాలలో కళాశాలగా పేరు రావడం జరిగింది. ఈ కళాశాల నుంచి గత 3 సంవత్సరాల నుంచి అనేకమైన కార్యక్రమాల్లో ప్రావీణ్య కృషి చాలా అమరులు. ఈ సందర్భాలు ఆయన కళాశాల.
ఈ స్వాతంత్రం మనకు స్వేచ్ఛ వాయువులే ఇచ్చింది. దాని తర్వాత రాజ్యాంగం ఏర్పాటు చేసుకున్నాం.
మరి నేను 3 సంవత్సరాలు కళాశాల యొక్క అభివృద్ధి చేశాను.
అదే రాజ్యాంగం మనకు హక్కులు ఇచ్చింది. అదే రాజ్యాంగం బాధ్యత కూడా గుర్తు చేస్తుంది.
అదేవిధంగా బదిలీపై వెళ్తూ కొత్త కళాశాల డిగ్రీలో ఎన్నో కొటేషన్ పొందించడానికి ఏర్పడ్డారు.
ఈ బాధ్యతలు నెరవేర్చినంత వరకు ఏ భారతీయ పౌరుడికి హక్కులు అడిగే బాధ్యత లేదు, హక్కులు అడిగే హక్కు కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా కల్వకుర్తి ప్రాంతం, ఆ కల్వకుర్తి ప్రాంతం కానీ భారతదేశం కానీ ప్రతి పౌరుడు ఈ దేశ స్వాతంత్రం సిద్ధించినప్పుడు ఎవరైతే ఎవరి కోసమైతే ప్రాణాలు త్యాగం చేశారో వాళ్ళలో మనం కూడా ఉన్నాం.
మరి ఆ కళాశాలను కూడా మన ఇంజనీరింగ్ కాలేజ్లో మరి ఆ కళాశాలను కూడా ఒక మంచి గుర్తింపు తెచ్చి ఇచ్చినటువంటి అవకాశం మరి ఈ కళాశాల నుంచి బోధకులైన నాకు ఒక
కాబట్టి మన భావితరాలకు ఈ భారత స్వాతంత్ర ఫలాలు అందించడానికి మనవంతుగా ప్రయత్నించండి అని కోరుకుంటూ ఈ సందర్భంగా.
నాయక స్థానం.